కూటమి ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేల తీరుపై వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు భరోసా కల్పించే ప్రకటన ప్రభుత్వం నుంచి లేదు. రైతుల ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా అనే ప్రశ్నించారు. కాశీబుగ్గ ఘటనపై ప్రభుత్వానికి బాధ్యత లేదా అని ప్రశ్నించారు.
ఏదైతే రైతాంగం ఉందో, రైతు పట్టేవాడు చేసి పట్టేవాడిగా ఉండకూడదు, చేయి పెట్టేవాడిగా ఉండాలని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తాలూకు ఆలోచన ఉందో ఆ విధానం ప్రకారం రైతుకి అన్ని విధాలా కూడా మనల్ని ఆదుకుంటూ కార్యక్రమాలు చేస్తాం. రైతు భరోసా కేంద్రాన్ని ప్రత్యేకంగా పెట్టి వాటి ద్వారా వారికి కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదు కొనుగోలు వాళ్ళు పండిన పంటకి గిట్టుబాటు ధర కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అది మా ప్రభుత్వ విధానం. ఈ ప్రభుత్వ విధానం ఆ భరోసా కేంద్రాలను పక్కన పెట్టి మళ్ళీ అధికారులతో చేయడం తప్పు కాదు, కానీ అవి పక్కన పెట్టి ఏదైతే ఈ క్రాప్ అని పెట్టి నిర్దిష్టంగా పంట పండించే రైతుకి ఏమైనా ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీని, అధిక వర్షాలు వచ్చినా, కరువు వచ్చినా, కాటకం వచ్చినా కరెక్ట్గా ఇన్ టైంలో మళ్ళీ వచ్చే పంట వేసుకునే సమయంకే వాళ్ళకి అందించే ఏర్పాటుని మేము చేసాము. ఇప్పుడు విధానం ఏం చేశారంటే, కాదు పూర్వ విధానంలాగా ఆ రైతు కట్టే ఇన్సూరెన్స్ని వాళ్ళే కట్టుకోవాలి, రైతే కట్టుకోవాలి, కట్టుకుంటేనే రైతు దానికి అర్హుడు అనేది అది తీసుకొచ్చారు. అది ఆ ప్రభుత్వ విధానం. ఊరికే కట్టకపోతే పోనీ రైతును వచ్చి మోటివేట్ చేసి దానివల్ల నష్టపోతారని చెప్పి చేయించే పరిస్థితి ఉంటే పర్వాలే. సుమారు 100% మంది, 100 మంది రైతులు ఉంటే ఓ 99, 98% మంది కడితే ఒకడో ఇద్దరు మిగిలిపోతే మిగిలిపోవచ్చు, తప్పు కాదు. కానీ అది లేదు. ఇవాళ అధిక వర్షాలు వచ్చాయి, తుఫాన్ వచ్చింది, రైతులు వచ్చి పంట నష్టపోయారు. సో ఒక జిల్లా కాదు, రెండు జిల్లాలు కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో సుమారు 23, 24 జిల్లాలకు వచ్చి దీని ఎఫెక్ట్ పడింది. దీనివల్ల రైతులు నష్టపోయారు. ఒక పంట కాదు, ఏదో వరి ఒకటే కాదు, వరి పండించిన రైతులు నష్టపోయారు, పత్తి పండించిన రైతులు నష్టపోయారు, హార్టికల్చర్ చేసిన మామిడి తోటలు, ఇది చెరుకు తోట ఉన్నవారు, అరటి తోట ఉన్నవారు, ఉద్యానవనం ఫ్లవర్స్ పూల తోటలు ఉన్నవాళ్ళు అందరూ నష్టపోయారు. వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలో అగమ్య గోచరంగా ఉన్నారు. మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వారి తాలూకా మిగతా వాళ్ళ క్యాబినెట్ సహచరులు కానీ ఓ మాటలు చెప్పేస్తున్నారు. కానీ చేతుల్లో ఎక్కడ కనిపించదు, చేతుల్లో ఎక్కడ కనిపించదు. ఇప్పటికప్పుడే పంట వాటర్ రిసీడ్ అయిపోయింది, ఆ నీరు పోయింది, ఎక్కడెక్కడ పంటలు పోయాయో అన్నీ క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇప్పుడు వచ్చి ఇంకా ప్రకటన చేయలే, ఇంకా రేపు ఎల్లుండో చేస్తామంటున్నారు. ఆ రైతుకి ఎంత నష్టపోయింది, ఇవి ఇన్సూరెన్స్ వస్తే ఎంత వచ్చేది, ప్రభుత్వం ఎంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, ఆ రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం ఏ ప్రకటన లేదు. హెక్టార్కి ఎకరానికి ఎంత ఇస్తామని చెప్తున్నారు తప్ప మరి రైతు నష్టపోయిన 100% ఎవరిస్తారు? అది ఇన్సూరెన్స్ కట్టుకుంటే వాళ్ళకి వచ్చేది కదా. ఆ మాత్రం రైతు కట్టే ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టలేదా? 2,25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు కదా, మరి ఏం చేశారు మీరు? అంటే రైతు ఆలోచన మీకు లేదు, రైతుల శ్రేయస్సు గురించి ఆలోచించే పరిస్థితి కూడా మీకు లేదు. తిరిగి పైపెచ్చు మా మీద ఏదైనా మాట్లాడితే మా రెస్పాన్స్ మాట్లాడతాం, మా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మేము మా ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మేము రైతుకి చేశాం కాబట్టి చెప్తాను. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, స్వర్గీయ రాజశేఖర గారు ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కానీ ఏదైనా రైతుకు మేలు జరిగిందంటే మా హయాంలో జరిగింది. అలా జరగాలని కోరుకుంటాం. విధానంలో మార్పు తీసుకోవచ్చు, కానీ ఏ విధానంలో మార్పు తీసుకొచ్చినా అల్టిమేట్గా ఫలం ఉండాలి రైతుకి. రైతు అనేవాడు నష్టపోకూడదు. ఆ కార్యక్రమం చేయండి. ఆ కార్యక్రమం చేయకుండా ఎంతసేపు వచ్చి ఇంకా శ్రీరామనామ జపంలాగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎందుకు? ఇది దేనికోసం?
నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు, మా మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి అధిక వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. సరే, మీ పోలీసులు అడ్డకి పెట్టారు, చేశారు, అవన్నీ సరే, మీకు ఎంతసేపు రాజకీయ ఆలోచన కాబట్టి మీరు ఏదో పడతారు, మీరు పడతారు, అవన్నీ పక్కన పెట్టండి. కానీ ఆ రైతులు చెప్పారు కదా, మేము ఫ్యాబ్రికేట్ కాదు కదా, అవి వాస్తవాలే కదా, అందులో ఏం తప్పు ఉందా? మీరు ఇచ్చిన కాగితాలని చుమ్మిట్టే కదా, మీరు ఇచ్చిన ఆర్డర్లు చుమ్మిట్టే కదా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన మాటలు. ఆయన స్వతహాగా ఏమైనా పాసింగ్ మాట చేశారా? ఏంటిది అంటే ఎంత బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా మరి ఈ ప్రభుత్వం రైతుల పట్ల వ్యవహరిస్తుంది అనడానికి నిదర్శనం. మనం చూస్తే నాకు వచ్చాడు.